ముక్కవారిపల్లి పంచాయతీలో ఇంటింటికి వెళ్లి పెన్షన్లు అందజేసిన ముక్కా రూపానందరెడ్డి గారు. ప్రజల వద్దకే ప్రభుత్వం, లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి స్వయంగా పెన్షన్లు పంపిణీ చేసిన టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ మరియు కూడా చైర్మన్ ముక్కా రూపానందరెడ్డి గారు. ఓబులవారిపల్లి మండలం ముక్కవారిపల్లి పంచాయతీ పరిధిలో రైల్వే కోడూరు నియోజకవర్గం టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ మరియు Kadapa urban development authority chairman Mukka Rupananda Reddy గారు స్వయంగా లబ్ధిదారుల ఇంటికి వెళ్లి పెన్షన్లు అందజేశారు. ప్రజల మధ్యకు వెళ్లి వారి సమస్యలు తెలుసుకోవడం, ప్రభుత్వ సంక్షేమ పథకాలను నేరుగా అందించడం తన ప్రధాన కర్తవ్యమని ఆయన ఈ సందర్భంగా అన్నారు. ప్రజల సమస్యలపై సమయానుకూల చర్యలు తీసుకొని పరిష్కరించడానికి ఎల్లప్పుడూ ముందుంటానని హామీ ఇచ్చారు. స్థానికులు ముక్కా రూపానందరెడ్డి గారి ప్రజాసేవను అభినందిస్తూ ప్రజలతో కలిసిమెలిసి పనిచేస్తున్న నాయకత్వాన్ని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నేతలు పాల్గొన్నారు.